డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. హనుమంతునిపాడు పోలీస్ స్టేషన్ పరిధిలోని మద్యం పట్టుబడ్డ వివిధ కేసుల్లో యాభై బాటిళ్లను, నాటు సారాలను హనుమంతునిపాడు ఎస్ఐ మాధవరావు ఆధ్వర్యంలో ధ్వంసం చేశారు.
Ongole probational assistant excise superintendent నేను పి వెంకట్, హెచ్ఎంపాడు స్టేషన్ పోలీస్ స్టేషన్ పరిధిలో వివిధ ఎక్సైజ్ కేసుల్లో పట్టుబడినటువంటి ఆ, లిక్కర్ బాటిల్స్ మరియు నాటు సారాయిని డిస్ట్రక్షన్ చేయమనేసి ఒంగోలు డిప్యూటీ కమిషనర్ వారి ఆదేశాల మేరకు ఈరోజు సాయంత్రం హెచ్ఎంపాడు పోలీస్ స్టేషన్ చేరి ఈ కేసులన్నిటి కూడా నిశితంగా పరిశీలించి, ఆ, ఉన్నటువంటి డిస్ట్రక్షన్ ఆర్డర్ ఇచ్చినటువంటి ఈ కేసుల్లో మొత్తం పది కేసులు ఉన్నాయి. ఇందులో పది లిక్కర్ బాటిల్స్ ఉన్నటువంటి కేసులు, ఆ, మొత్తం యాభై మూడు బాటిల్స్ ఉన్నాయి. ఇందులో తొమ్మిది పాయింట్ ఐదు నాలుగు లీటర్ల లిక్కర్ను డిస్ట్రక్షన్ అంటే వినాశనం చేయడం జరిగింది. అలాగే ఒక నాటు సారాయి కేసులో మూడు పాయింట్ ఎనిమిది లీటర్లు నాటు సారాయిని కూడా ఆ అధికారుల ఆదేశాల మేరకు ఆ, స్టే- స్టేషన్ పరిధిలోనే డిస్ట్రక్షన్ చేయడం, వినాశనం చేయడం జరిగింది. ఏ, తత్ఫలితంగా మధ్యవర్తుల యొక్క సమక్షంలో జరిగింది కాబట్టి మధ్యవర్తుల ఆ, రిపోర్టును కూడా తయారు చేసి కోర్టుకును తర్వాత ఉన్నతాధికారులకు సబ్మిట్ చేయడం జరుగుతుంది.